ఓ హనుమంత అంజనీసుత సద్గుణవంత శ్రీరామదూత.
శ్రీ మహాగణపతి నమః. మనం ఇంతవరకు అనుకున్నట్టుగా తారను భార్యగా స్వీకరించడం మాత్రమే గాక అంగదుడిని యువరాజుగా ప్రకటించాడు అనుకున్నాం కదా. అంతేగాక ఉత్తరోత్తర తనకు సంతానం కలిగినా కూడా అన్న సంతానానికే రాజ్యం చెందే ఏర్పాటు కూడా చేశాడు. ధర్మమే కదా. ఈ సౌజన్య చర్యకు వానర పెద్దలంతా చాలా సంతోషించారు. కానీ వాలి మాత్రం నేను బతికుండగానే నా భార్యను సొంతం చేసుకున్నాడు కాబట్టి నేను కూడా వాణ్ణి చంపి వాడి భార్యను దక్కించుకుంటానని పట్టుబడ్డాడు. తమ్ముణ్ణి చంపటం సాధ్యం కాక అతడి భార్య అయిన రుమను చంపుతానని బెదిరించి తన రాణివాసంలో చేర్చుకున్నాడు. సుగ్రీవుడికి ఈ వార్తలన్నీ చేరుతూనే ఉన్నాయి. ఎలాగంటే రాజ్యంలో సుగ్రీవుడి మీద సానుభూతి కలవారు చాలామంది ఉన్నారు. వాళ్ళు రాజ్యంలో జరుగుతున్నటువంటి ప్రతి విషయాన్ని సుగ్రీవుడికి రహస్యంగా చేరుస్తూ ఉండేవారు. ఆ వార్తల్లో ఒక వార్త దశరథ చక్రవర్తి తనయుడు రాముడు సీతాలక్ష్మణులతో కలిసి చిత్రకూట ప్రాంతంలో నివసిస్తున్నాడని తెలిసింది. అది కథ అక్కడికి తెలిసింది, రాముడు అక్కడ వచ్చాడని చెప్పేసి కూడా. రావణాసురుడి చెల్లెలైనటువంటి శూర్పణఖ రామలక్ష్మణులతో విరోధం తెచ్చుకుందని, అందువల్ల లక్ష్మణుడు దాని ముక్కు చెవులు కోసేశాడని విన్నారు. దాన్ని కోపించినటువంటి ఆమె సోదరులు ఖర, దూషణ, త్రిశిరస్సులను 14,000 మంది రాక్షస సైన్యాన్ని కూడా రాముడు ఒక్కడే ఒక్క గడియలో సంహరించేశాడని కూడా ఇదంతా విన్నారట. ఇట్లా నడుస్తున్న రామ రావణ కథ ఎటు మలుపు తిరుగుతుందో అని ఆ ఐదుగురు వానరులు కూడా ఆలోచించసాగారు, ఎక్కడ వెళుతుందో ఏమిటో అని చెప్పేసి. ఒకరోజు మిట్ట మధ్యాహ్నం హనుమంతుడి సూక్ష్మమైన చెవులకు దూరంలో ఎక్కడో ఆడదాని ఏడుపు వినిపించినట్లయింది.
దాంతో అందరూ కూడా చెట్లెక్కి అన్ని వైపులా పరిశీలించారు. వాళ్ళందరూ చెట్లు ఎక్కుతున్నారు అని వానరులు కదా, చూశారు. అప్పుడు ఆ ఏడుపు నేల మీద నుంచి కాదు, ఆకాశంలో వెళుతున్నటువంటి ఒక విమానంలోంచి వస్తుందని తెలిసింది, తేలింది, అందరికి కూడా అర్థమైంది ఈ ఏడుపు పైనుంచి వస్తున్నదని. మీకు తెలుసు కదా ఎందుకు వస్తుందని. ఆ ఏడుపు మధ్యలో ఏదో రామా లక్ష్మణా అన్నట్టుగా వినిపిస్తుంది. అదేమిటా అని అనుకుంటూ అట్లా ఉండగానే వాళ్ళకి అట్లా అట్లా అనుకుంటూ ఉంటా ఆ సమయంలోనే పైనుంచి ఒక మూట సరాసరి వీళ్ళ మధ్యలోకి వచ్చి పడింది. అంతలోనే ఆ రథం మెరుపులాగా ఆకాశంలో దక్షిణ దిక్కుగా దూసుకుపోయి క్షణాల్లో మాయమైపోయింది. హనుమంతుడు సుగ్రీవుడు తమ పరిశీలన ప్రకారం ఆ రథంలో ఉన్నది రావణాసురుడు వాళ్ళు అనుకున్నారు, అది ఉండొచ్చు ఇదని. వాడు ఎవరో మానవ స్త్రీని బలవంతంగా రథంలో పడేసి లాక్కుపోతున్నాడని, ఆమె బోరున ఏడుస్తుందని, తన ఒంటి మీద ఆభరణాలు ఏడుస్తూ ఏడుస్తూనే ఆభరణాలన్నీ తీసుకొని తన చెంగులో జాగ్రత్తగా మూటగట్టి కిందికి విసిరింది. ఇది వీళ్ళంతా అట్లా అనుకున్నారు, ఊహించుకున్నారు ఇట్లా. జై గురుదత్త.